క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త 12వ అధ్యాయము 1 నుంచి 11 వరకు మనం చదువుతూ ఉన్నాము. యోహాను 12 3వ వచనము 5, 6 వచనములు. అప్పుడు మరియమ్మ విలువైన స్వచ్ఛమైన జటామాంసి పరిమళ ద్రవ్యమును సేరున్నర తెచ్చి యేసు పాదములను అభిషేకించి తన తల వెంట్రుకలతో తుడిచెను. ఆ పరిమళముతో గృహమంతయు గుబాళించెను. ఈ పరిమళ తైలము, యూదాసు ఇస్కారియోతు అంటున్నాడు, ఈ పరిమళ తైలము 300 దీనారములకు అమ్మి పేదలకు ఈయకూడదా అనెను. అతడు పేదల పట్ల జాలితో ఇట్లు అనలేదు, ఏలైనా వాడు దొంగ, తన యొద్ద నున్న డబ్బుల సంచి నుండి దొంగిలించుచుండును. ఇక్కడ మనము ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాము, మరియమ్మ మరియు యూదా ఇస్కారియోత్. వారి యొక్క ప్రవర్తనను చూడండి. మరియమ్మ ఏ విధంగా ప్రవర్తిస్తుంది? యేసు ప్రభు దగ్గరికి వచ్చి తన్ను తాను తగ్గించుకుంటుంది. యేసు ప్రభువుకి తన విలువైన కానుకను, పరిమళ తైలమును కానుకగా ఆయన పాదంలో సమర్పిస్తుంది. మరియమ్మ తన పాపముల కొరకు పశ్చాత్తాపపడి క్షమాపణ అడిగే ఆ గుర్తుగా ఈ పని చేస్తుంది. యేసు ప్రభుని గౌరవిస్తుంది, యేసు ప్రభుని ప్రేమిస్తుంది, యేసు ప్రభుని దేవుడుగా అంగీకరిస్తుంది. ఈ మరియమ్మ పీదగా ఉన్నా కూడా తన దగ్గర ఉన్న విలువైన ఈ యొక్క కానుక, విలువైన ఈ యొక్క పరిమళ తైలమును దేవునికి సమర్పిస్తుంది. అదే మరియమ్మలో ఉన్న గొప్పతనం, మరియమ్మ ఆమె యొక్క ప్రవర్తన. కానీ యూదా ఇస్కారియోత్ అతని ప్రవర్తన ఎట్లా ఉంది? అతడు తన్ను తాను గొప్ప వ్యక్తిగా చూపించుకుంటున్నాడు. ఏమని? ఎందుకు ఇట్లా చేశారు, ఎందుకు ఈ తైలమును వేస్ట్ చేశారు, ఈ యొక్క తైలమును మనము అమ్మినట్లయితే అమ్మి పేదలకు ఇవ్వవచ్చు కదా అని ఆయన ఏదో పేదల మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నారు. He is an hypocrite. మరియు దొంగవాడు, దొంగతనం చేస్తున్నాడు, డబ్బుని దొంగలిస్తూ ఉన్న వ్యక్తి. యేసు ప్రభు మీద ప్రేమ లేదు, గౌరవం లేదు. యేసు ప్రభుని తన సొంత రక్షకుడుగా అంగీకరించలేకపోయాడు యేసు ప్రభుతో ఉన్నప్పటికీ కూడా. అదే తేడా చూడండి మరియమ్మకి యూదా ఇస్కారియోతుకి. అందుకే దేవుడు మరియమ్మకి గొప్ప భాగ్యం ఇచ్చాడు. ఏ భాగ్యము? పునరుద్ధానమైన తర్వాత మొట్టమొదటిగా మరియమ్మకి దర్శనమిచ్చారు యేసయ్య, మగ్దలా మరియాకి. ఆమెనే మొట్టమొదటిగా చూసింది యేసయ్యాని, పునరుద్ధానమైన యేసయ్యాని మాట్లాడగలిగింది. ఎందుకంటే ఆమె యేసయ్యాన్ని ప్రేమించింది. కాబట్టి మనము బీదగా ఉండవచ్చు, చదువులు లేనివారుగా ఉండవచ్చు, అయినా కానీ మరియమ్మ వలె మనల్ని మనం తగ్గించుకుందాం. యేసయ్యాకి మనం ఏదైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉండాలి. మన దగ్గర ఉన్నది ఏదైనా సరే, డబ్బు కావచ్చు, ఇల్లు కావచ్చు, మనము దాన్ని యేసయ్యాకి మనము ఇవ్వటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, మనల్ని కాపాడి నడిపిస్తారు. అదే ఈ యొక్క పవిత్ర వారంలో మనం నేర్చుకోవలసిన విషయము, ఎట్లా జీవిస్తున్నామని మనము పరిశీలించుకుందాం. యూదా ఇస్కారియోతు వలె జీవిస్తున్నామా, లేదంటే మరియమ్మ వలె జీవిస్తున్నామా? మన హృదయం ఎట్లా ఉంది ప్రార్థించుకుందాం. స్తోత్రం యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడా, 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 ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. మరియమ్మ వలె మేము ఎల్లప్పుడూ యేసయ్యా మమ్మల్ని మేము తగ్గించుకోవాలి, మీకు కానుకలు సమర్పించాలి, నిన్ను హెచ్చించాలి, నిన్ను గౌరవించాలి, ప్రేమించాలి. అలాంటి మనసు మాకు దయచేయండి ప్రభువా. యేసయ్యా, మా అందరిని దీవించండి, కాపాడండి. మా జీవితాన్ని మీకు సమర్పిస్తున్నాము ప్రభువా. కాపాడి నడిపించండి, ఆశీర్వదించండి. ఒకవేళ మా మనసులో కోపం, క్రోధం, గర్వం ఇవన్నీ ఉన్నట్లయితే తీసివేయండి. మా అందరిని మీ పిల్లలుగా మార్చండి ప్రభువా. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. Amen.